Hi guys, welcome back to Venu Universe. ఈ వీడియో వచ్చేసి పెద్దపల్లి డిస్టిక్లో ఉన్న ఒక పెద్ద చెరువు. ఆ చెరువు వెనకాలనే ఉన్న పొలాలు, ఆ పొలాలకు చెరువు నుంచి వాటర్ ఎలా వెళ్తాయి, ఆ పొలాల మధ్యలోనే ఒక పోచమ్మ తల్లి, మైసమ్మ తల్లి టెంపుల్స్ కూడా ఉన్నాయి. ఆ పచ్చటి వాతావరణం ఇదంతా ఈ వీడియోలో నేను చూపెట్టాను. ఈ వీడియోను స్కిప్ కాకుండా ఎండ్ వరకు చూడండి, ఎంతో బాగుంటుంది. సో ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. మనం ఈ చెరువుకు వెళ్ళాలంటే శాస్త్రులపల్లి విలేజ్ నుంచి వెళ్ళి మనం ఈ చెరువుకు వెళ్ళాలి. ఆ విలేజ్ దాటాక ఇక్కడ నుంచి వెళ్ళి చెరువు నుంచి వచ్చే కాలువ పక్క నుంచి వెళ్ళి మనం చెరువు గట్టుకు వెళ్తున్నాం. పక్కనే పంట పొలాలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది ఆ చెరువు నుంచి వచ్చే కాలువ యొక్క వాటరు. మనం చెరువు యొక్క మొదటి తూము దగ్గరికి వచ్చాము. అక్కడ చూస్తే చెరువులోని వాటర్ చూడండి ఎంత స్వచ్ఛంగా కనిపిస్తున్నాయో, ఎలాంటి కలుషితం లేకుండా కనిపిస్తున్నాయి. సో ఎంతో ప్రశాంతంగా చల్లటి వాతావరణం ఉంది. మేము వెళ్ళిన టైం అనేది మార్నింగ్ 11 o'clock అలా వెళ్ళాము. కానీ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ పక్కనే వేప చెట్టు గట్టు మీద కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఆ చెరువు యొక్క ఒక తూము. ఇక్కడ నుంచే మనకు వాటర్ అటు పొలాలకు వెళ్తాయి. ఒక గేట్ లాంటిది అన్నట్టు ఇది. ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఇక్కడ పనిచేసే వాళ్ళు అది ఓపెన్ చేసుకొని వాటర్ ఇటు సైడ్ చూసుకున్నట్టయితే గట్టుపైకి ఎక్కడానికి మెట్లు కూడా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత బాగున్నాయో. ఈ పక్కనే మనం చూస్తున్నట్టయితే ఇది మొత్తం శాస్త్రులపల్లి విలేజ్. ఇప్పుడు ఇలానే మేము చూసుకుంటూ ముందరికి కూడా వెళ్ళాము. ఇది గట్టుపై నుంచి వెళ్తుంటే ఇట్లా రోడ్డు కూడా ఉంది. ఎడ్ల బండ్లు కానీ చిన్న చిన్న బైకులు కానీ దీనిపై నుంచి తీసుకొని వెళ్తారు. మేము వస్తుంటే గొర్రెలు కూడా వచ్చాయి, గొర్రెలు కూడా ముందుకు ముందుకు వెళ్ళాయి. సో ఇక్కడ చూస్తే పంట పొలాలు, పక్కనే ఒక పెద్ద గుట్ట కూడా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇంకో రెండవ తూము. ఇక్కడ కూడా చాలా, ఇక్కడ చూస్తే కూడా ఎంత బాగుందో చూడండి. ఇక్కడ చేపలు కూడా ఇందులో వేసి పెంచుతారు ఇక్కడున్న గ్రామస్తులు కానీ, ఇక్కడ చేపలు పట్టే వాళ్ళు కానీ ఇక్కడ చేపలు వేసి పెంచుతారు. తూము దగ్గర నుంచి చూస్తే చూడండి ఎంత స్వచ్ఛంగా నీళ్లు కనిపిస్తున్నాయో. మొత్తం ప్యూర్ వాటర్ అండి ఇవి. ఇంత ప్యూర్ వాటర్ అసలు ఇక్కడ ఉన్న ప్రజలు కూడా అంతకుముందు ఈ చెరువులో వాటర్ తాగేవాళ్ళట ఒక 10-15 సంవత్సరాల కింద. ఇప్పుడేమో ఈ వాటర్ మొత్తం ఓన్లీ ఇక వ్యవసాయానికి మాత్రమే వాడుతున్నారు. సో చూడండి ఎంత బాగుందో వాటర్. చాలా పెద్ద చెరువు ఇది, చాలా లోతు ఉంటాయంట లోపల. చూస్తున్నట్టయితే ఇది మొత్తం వచ్చేసి మత్తడి. ఇక వాటర్ చెరువు మొత్తం నిండిపోయినాక ఇక్కడ నుంచి వెళ్ళి ఇటు బయటికి వెళ్ళిపోతాయి. ఇక్కడ చేపలు వెళ్లకుండా అక్కడ అడ్డుకట్ట కట్టారు చూడండి. ఇక్కడ నుంచి మేకలు గొర్రెలు అటు సైడ్ దాటుతున్నాయి. అటు కొండపైకి గుట్టపైకి దగ్గరికి వెళ్ళి అక్కడ చెట్లు ఉంటాయి, వాటిని చిన్న చిన్న వాటిని తింటాయి. చూడండి చెరువు గట్టు నుంచి చూస్తే ఎలా కనిపిస్తున్నాయి వాటర్. చుట్టుపక్కల మొత్తం చెట్లు బాగా ఉన్నాయి. చెరువు కట్టకు ఇరువైపుల చెట్లు మాత్రం చాలా బాగున్నాయి. అండ్ మనం ఇప్పుడు కిందికి వెళ్తున్నాము, కట్ట దిగుతున్నాము కిందికి. కిందికి దిగి ఆ పక్కనున్న పొలాలు, ఇది వచ్చేసి ఫస్ట్ చెప్పాను కదా, ఫస్ట్ తూము నుంచి వాటర్ ఇలా కిందికి వచ్చి ఇలా పొలాలకు వెళ్తాయి. ఎవరికి కావాలంటే వాళ్ళ కాలువను వాళ్ళ పొలంలోకి తిప్పుకొని ఆ వాటర్ యూజ్ చేసుకుంటారు. అక్కడ మన దూరం కనిపిస్తుంది కదా, అదే పోచమ్మ తల్లిది, బద్ది పోచమ్మ అంటారు. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాం. చూడండి ఇప్పుడు నాలుగు నుంచి చూస్తున్నాం, కొంచెం చెత్త పేరుకుపోయింది.
ఇక్కడ మనం చూస్తే ఇక్కడ నుంచి వెళ్ళి ఇక నడవడానికి కూడా కొంచెం దారి లేదు. మనం ఇక్కడ నుంచి వెళ్ళి ఆ బురదలో నడుచుకుంటూ వెళ్ళి ఆ పోచమ్మ దగ్గరికి వెళ్ళి మీకు చూపిస్తా పోచమ్మ ఎలా ఉందో. ఇక్కడ చూసుకున్నట్టయితే ఒక పెద్ద చెట్టు ఉంది. ఈ చెట్టు ఎంత పెద్ద ఉందో, చాలా ఏళ్ళ నుంచి ఉన్నట్టుంది ఈ చెట్టు. ఈ చెట్టు దగ్గర చూస్తే చూడండి, చుట్టూ పొలాలే, ఎంతో ప్రశాంతమైన వాతావరణం, చల్లటి గాలి ఇక్కడ వస్తుంది. ఎలాంటి ట్రాఫిక్ కాలుష్యము, ట్రాఫిక్ లేకుండా ఎంత ప్రశాంతంగా ఉందో చూడండి. ఇక్కడ కనిపిస్తున్నాయి పాత విగ్రహాలు, మనకు లోపల కొత్త విగ్రహం పెట్టారట, చూద్దాం ఇప్పుడు. అమ్మ తల్లి రక్షించు మమ్మల్ని. సో చూసారు కదా, ఇదే బద్దిపోచమ్మ. ఇక్కడ ముందే మనకు బొడ్రాయి కూడా ఉంటుంది. చూస్తే చుట్టూ పొలాలు, మధ్యలో అమ్మవారి టెంపుల్ ఎంత బాగుందో చూడండి.
మంచిగా ఉన్నది.
ఇక్కడ ప్రజలు అప్పుడప్పుడు వచ్చి ఇక్కడికి కోళ్ళు మేకలను కానీ మొక్కి కోసుకుంటారు, అక్కడనే వండుకొని కూడా తింటారంట.
ఈ చల్లగా మంచిగా వస్తుంది.
ఇది వచ్చేసి మళ్ళీ మదన పోషమ్మ టెంపుల్. ఇది కూడా కొత్త ప్రతిమలు పెట్టారు, పాత ప్రతిమలు తీసేసి. ఇక్కడ సేమ్ ముందు చూస్తే మనకు బొడ్రాయి ఉంటుంది అండ్ చుట్టూ పొలాలే. మనకు దూరంగా చూస్తే కొండ కూడా కనిపిస్తుంది. సో ఇదండి వీడియో, ఎంతో బాగుంది కదా. సో ఇలాంటి వీడియోలు ఇంకా మన ఛానల్లో వస్తుంటాయి. మీరు కేవలం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. And bye bye.